ఒక కొడుక్కి వాళ్ళ నాన్న చెప్పాడు, ఎన్ని మార్కులు వచ్చినారంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ మార్కులు అండి. ఎదురంటి లక్ష్మి అంటే కూతురికి ఎన్ని వచ్చినాయో తెలుసా అన్నాడు. తొంభై ఐదు నాన్న అన్నాడు. ఇక నుంచి ఎదురింటి లక్ష్మి అంటే కూతురిని చూసి నేర్చుకో అన్నాడు. ఈసారి ఎగ్జామ్స్లో మళ్ళా తిరిగి ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుని సంతకం పెట్టడానికి నాన్న దగ్గరికి వచ్చాడు. నాన్న అడిగాడు, అదేట్రా last time eighty six percent వచ్చినాయి, ఇప్పుడు డెబ్బై ఒకటి పర్సెంట్ వచ్చినాయి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎదురింటి లక్ష్మి అంటే కూతురుని చూసి నేర్చుకోమన్నాను కదా అన్నాడు. ఈ కొడుకు ఏమన్నాడు తెలుసా? నా చదువు ఏదో నేను చదువుకుంటున్నాను, మీరే కదా లక్ష్మి అంటే కూతుర్ని చూడమన్నారు, లక్ష్మి అంటే కూతురుని రోజు చూస్తున్నాను, తను ఎలా డ్రెస్ చేసుకుంటుంది, ఎలా చేసుకుంటుంది, అలా చేసుకుంటుంది, లక్ష్మి అంటే కూతురుని చూసినప్పటి నుంచే నాకు ఇన్ని తక్కువ మార్కులు వచ్చినాయి అన్నాడట. దయచేసి don't compare with others, don't compare with others. S P Balasubrahmanyam పాట పాడతాడు, సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడతాడు. క్రికెట్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఆడాడు, పాటలు సచిన్ టెండూల్కర్ పాటలాడు. ఏనుగు చెట్లు ఎక్కమంటే ఎక్కదు, పిల్లి ఎక్కమంటే ఎక్కుతుంది. పిల్లి స్థాయి వేరు, ఏనుగు స్థాయి వేరు. ఏనుగులాగా నువ్వు ఉండాలనుకోకు, ఏనుగుకుండే గుణాలు ఏనుక్కుంటాయి, పీనుక్కుండే గుణాలు పీనుక్కుంటాయి. శక్తి అందరికీ ఒకేలాగా ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అందరూ unique, everybody is unique. Taare Zameen Par cinema చూడండి, అమెరికాలో మీకు తెలుస్తుంది. డిస్లెక్సియా, డిస్కాలిక్యులియా లాంటి పిల్లలకి వాళ్ళ యొక్క ఇదేం చెప్పాలి. లగాన్ సినిమాలో క్రికెట్ ఆడుతూ ఉంటారు, పాతిక ముప్పై ఏళ్ళకి ఏదో వచ్చిన సినిమా అది. కుంటోడు వచ్చాడు, కుంటోడితోటి ఏమాడతాడులే వీడి క్రికెట్ ఫెయిల్ అయిపోతాడు అంటాడు. కుంటోడు బాల్ వేసిన వెంటనే ఆ బ్రిటిషర్స్ కొట్టలేరు. ఎందుకు కొట్టలేరు అంటే కుంటోడు ఇలా వేస్తే బాల్ అక్కడికి వెళ్తుంది అనుకుంటారు, కానీ ఆ బాల్ ఎక్కడికో వెళ్తుంది. అంటే స్పిన్, స్పిన్ అంటే అవరోధాలో కూడా అవకాశాలు సృష్టించవచ్చు. ఎవడికి వాడు యూనిక్, ఒకటిలా ఒకడు ఉండడు, వాడు వీడు ఒకటి కాదు. ఎవడు తెలివితేటలు వాడు, ఎవడి పద్ధతి వాడిది, ఎవడి పొజిషన్ వాడిది. అంతే తప్పించి వాడికి మార్కులు వచ్చినాయి కాబట్టి నీ కూడా కొడుకు కూడా మార్కులు వస్తే వాడు వీడు నువ్వు ఓటు అవుతావు. ఉద్యోగం సంపాదించడానికే చదువు అయితే ఉద్యోగానికి తప్పించి ఈ కొడుకు కూతురు ఎందుకు పనిచేయకుండా పోతారండి? సమాజంలో బతకాలంటే ఉద్యోగాన్ని సంపాదించే శక్తి ఒకటే కాదు, సముద్రాన్ని ఎదరడం అంటే ఈ సంసార సాగరం ఎదరడానికి ఎన్నో స్కిల్స్ కావాలి. చాలామంది ఉద్యోగం లేకపోతే వేస్ట్ అనుకుంటారు. కాదండి, ఉద్యోగం వస్తే సక్సెస్ అనుకుంటున్నారు. వాళ్ళు ఉద్యోగాలకు తప్పించి ఎందుకు పనిచేయరు? మిగతా వాటిలో పెళ్ళం, పిల్లలు, కుటుంబం ఎందుకు పనిచేయరు? మొగుడిని సురుకోసం రాదు, పిల్లని చూసుకోవడం రాదు. కాబట్టి నీ కొడుకు కూతురు నువ్వు you are the unique. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.